మేము కొత్త పార్టీ పెడతాం నాయన పేరు మీద మీ నాయనకు నాకు రాజకీయ భవిష్యత్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మనం పార్టీ పెడుతున్నాం ఐఎమ్ నువ్వు కానీ పార్టీలోకి రాకుంటే మేమే నీకు ఎదురు నిలబడాల్సి వస్తుంది ఇది రమ్మని పంపినాడా జగన్ మిమ్మల్ని ఏది ఏవైనా సరే జగనే సీఎం ఈ దెబ్బతో అయిపోవాలి వాడు అడి పని చేస్తారంటావా దస్తగిరి కదిలికపోయినాడు తీసుకొస్తా ఉన్నాడు ఎప్పటికైనా వాడికి సరిపోటి నువ్వే తల్లి నా కొడుకుని గెలిపిస్తానని నాకు మాట ఇవ్వు వివేక మన వాళ్ళతో కలిసి ఉండమన్నానే కానీ ఓడిపోమని కాదు నాయన నువ్వేం చేయాలనుకున్నావో నేను సీఎం అవ్వాలి అంతే ఆ రోజులో నాన్న ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రాజారెడ్డిగా అబ్బం చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడే మళ్ళా నాన్నగారు హెలికాప్టర్ క్రాస్లో చనిపోయినప్పుడు అసెంబ్లీలో అన్న మాటలు చంద్రబాబు నాయుడు గారే నా మీద దాడి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఇవాళ చిన్నాయన మీద దాడి జరిగింది జరిగిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మళ్ళీ చంద్రబాబు నాయుడే